హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Nawin Kumar Puppala, counselling psychologist and motivation speaker. So ఈ రోజు ముందుకు రావడం గల ప్రధాన కారణం, సో టెన్త్ మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, సో ఎగ్జామ్స్ అయిపోయాయి, చాలా ఎంజాయ్, చాలా హ్యాపీగా ఉండొచ్చు. ఇప్పటికీ చాలామంది ఎగ్జామ్స్ రాసిన తర్వాత తమ లైఫ్లో అంటే టెన్త్ అయిపోగానే స్కూల్ లైఫ్కి బై బాయ్ చెప్తూ ఇంటర్మీడియట్కి రావడం, ఇంటర్ అయిపోయిన వాళ్ళు ఇంటర్మీడియట్కి బై బాయ్ చెప్తూ డిగ్రీ లేదా వాళ్ళ యొక్క ప్రొఫెషనల్ కోర్సెస్ ఎంచుకోవడం లైక్ చేస్తూ ఉంటారు. బట్ ఈ మధ్యకాలంలో అంటే వాళ్ళ యొక్క ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత జరిగేటువంటి మధ్యలో డ్యూరేషన్ ఏదైతే ఉందో, సో ఆ డ్యూరేషన్ టైంని చాలామంది విద్యార్థులు వాళ్ళకి తెలియకుండానే చాలా జీవితంలో తమ యొక్క జీవితంలో చాలా విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. సో అది ఎలాగంటారా? సో ఎగ్జామ్స్ అయిపోగానే ఇప్పుడు వస్తున్నటువంటి ఈ సెలవుల్ని వాళ్ళు ఏ విధంగా భావిస్తున్నారంటే, ఇంకా మా లైఫ్లో ఇంకా ఇవి చాలా గొప్పమైనటువంటి డేస్, సో దీంట్లో మేము ఎంత ఎంజాయ్ చేయాలంత ఎంజాయ్ చేయాలనుకుంటారు. తప్ప అఫ్ కోర్స్ తప్పదు, తప్పకుండా మీరు ఎంజాయ్ చేయాల్సిందే. ఎందుకంటే అయిపోయింది, ఎగ్జామ్స్ అయిపోయినట్టే మెంటల్గా రిలాక్స్ అవుతాం. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆట ఇప్పుడే స్టార్ట్ అయింది, మీ జీవితంలో అసలు సిసలైనటువంటి సమయం ఇప్పుడే మొదలైంది అనే విషయాన్ని మీరు మర్చిపోవద్దు. ఎందుకంటే టెన్త్ క్లాస్ అయిపోయినటువంటి విద్యార్థికి భవిష్యత్తు యొక్క మార్గదర్శకత్వం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే నేను భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నాను అనేటువంటి విషయం మీద ఒక తప్పనిసరిగా ఒక అవకాశం నా లైఫ్లో ఒక చాలా విలువైనటువంటి సమయాన్ని నేను సద్వినియోగం చేసుకోవాలి అంటే నాకు ఒక మార్గదర్శకం తప్పనిసరి అవసరం అని అనుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి విద్యార్థులు ఉంటారు. అందులో కొంతమంది స్వీయ నిర్దేశకత్వం తీసుకునే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళ లైఫ్ ఏ విధంగా ఉండాలి, వాళ్ళు ఏ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుంది అనే విషయం మీద వాళ్ళకు పక్కా క్లారిటీ ఉంటారు. బట్ ఇంకొంతమంది ఎవరు ఏ విధంగా అయితే ఏంది, నాకు ఎవరైనా ఒకరు చెప్పే వాళ్ళు ఉంటారా, నా పక్కన స్నేహితులు లేరా, ఎవరు ఎటువైపు తీసుకెళ్తే అటువైపు వెళ్తా అని చెప్పేసి డిసైడ్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలా లైఫ్ని అదేవిధంగా అంతకంటే విలువైన టైంని వృధా చేయడం అనేది చాలా నేరం. సో అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా అదే చెప్తున్నాను. సో ఇంటర్ అయిపోగానే ఎంపీసీ, బైపీసీ, సిఈసీ, హెచ్ఈసీ, అదేవిధంగా ఎంఈసీ లైక్ కోర్స్ చేసిన వాళ్ళు కావచ్చు, వొకేషనల్ కోర్సెస్ విద్యార్థులే కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చు. సో మీ అందరికి చెప్పే విషయం ఏంటంటే, జీవితంలో చాలా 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 వినటువంటి ఏజ్ ఏదైనా ఉంది అంటే అది థర్టీన్ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకే. ఎందుకంటే ఇది లెర్నింగ్ ఏజ్. ఈ ఏజ్లో నువ్వు ఎంత ఎక్కువ నేర్చుకుని ఉంటే భవిష్యత్తులో నువ్వు అంత ఎక్కువ సుఖపడడానికి అవకాశం ఉంటుంది, లైఫ్లో నువ్వు మంచిగా సక్సెస్ సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ ఈ సక్సెస్ కావాలి అంటే సో మనము ఎప్పుడైతే లెర్నింగ్ స్టేజ్ని ప్రాపర్గా వాడుకుంటామో ఆ తర్వాత ఎర్నింగ్ స్టేజ్ని ప్రాపర్గా గెయిన్ చేస్తాం. సో ఎవరైతే లెర్నింగ్ స్టేజ్లో ఎంజాయ్ చేస్తారో ఎర్నింగ్ స్టేజ్లో చాలా తప్పటడుగులు వేయడం లేదా దారి మళ్ళీపోవడం, లైక్ లేకపోతే వాళ్ళ లైఫ్లో తమతో పాటు లెర్నింగ్ స్టేజ్లో సక్సెస్ అయినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుకున్నటువంటి మార్గాలను అచీవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, వాళ్ళని చూస్తూ కూర్చుండిపోయేటువంటి రోజులు వస్తూ ఉంటాయి. కాబట్టి మిత్రులారా, సో మీ అందరికీ ఒక మంచి సజెషన్. సో ఇప్పుడు దాదాపు ఈ ఇంటర్మీడియట్ వాళ్ళకి దాదాపు ఏం లేకుండా ఒక ఫార్టీ ఫైవ్ డేస్ డ్యూరేషన్ మధ్యలో ఖాళీ ఉంటుంది. అదేవిధంగా టెన్త్ క్లాస్ వాళ్ళకు కూడా దాదాపు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ ఖాళీగా ఉంటుంది. సో ఏదైనా ఒక విషయాన్ని నలభై ఒక్క రోజులు నేర్చుకుంటే అది మనకు అలవాటుగా మారుతుందని చెప్పేసి మనకు సైకాలజికల్గా చాలా ప్రూవ్ అయింది. సో ఇక్కడ నేను ఏం చెప్తున్నా అంటే నలభై ఒక్క రోజులు మీరు ఏదో నేర్చుకోమని నేను చెప్పడం లేదు, బట్ మీ మైండ్ని ఎంత ఖాళీగా ఉంచితే అంత చండాలంగా మారుతుంది. అందుకే ఒక సామెత ఉంటుంది, ఒక ప్రొవర్బ్ ఉంటుంది ఇంగ్లీష్లో, my empty mind is devil's house అంటారు. సో మీ మైండ్ని ఎంత ఎంప్టీగా ఉంచితే మీ మైండ్లోకి ఎంత చెత్త ఆలోచనలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మీ ప్రాపర్ ఎర్నింగ్ స్టేజ్కి వచ్చే ముందు మీ లెర్నింగ్ స్టేజ్ని ఎంత ప్రాపర్గా వాడుకున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మిత్రులారా, సో ఈ టైంని మీరు ప్రాపర్గా వాడుకోవడానికి నేను మీకు ఒక చిన్న అబ్రివేషన్ ఇస్తాను, టీసీ సిఎస్ అనేటువంటి ఒక అబ్రివేషన్ ద్వారా ఈ ఫార్టీ డేస్ని మీరు ఒక షార్ట్ టర్మ్ కోర్స్ లాగా నేర్చుకోవడానికి పనిచేయండి. అంటే ఈ టీసీసీఎస్ అనేటువంటి అబ్రివేషన్ ఏదైతే ఉందో, సో మీరు ఓన్లీ ఇంటర్మీడియట్కి వెళ్ళాకనో, లేకపోతే టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ వెళ్ళాలనుకో, లేకపోతే ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత బీటెక్, లేకపోతే నెక్స్ట్ ఇంకేదైనా ఫర్దర్గా ప్రొఫెషనల్ కోర్సెస్ చేసుకోవడానికి కోసం ఉపయోగపడేటువంటి లైఫ్ టైం ఉపయోగపడేటువంటి కోర్స్, అంటే ఒక షార్ట్ టర్మ్ మీకు అబ్రివేషన్ ఇస్తున్నాను టీసీసీఎస్. ఇక్కడ టీ అంటే మీరు టెక్నికల్గా కొన్ని నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవాలి. సో టెక్నికల్ నాలెడ్జ్ అంటే మనకి ఇక్కడ ఏమున్నాయి టెక్నికల్ నాలెడ్జ్ అని మీరు చూసుకున్నట్లయితే మనకు టెక్నికల్గా కావచ్చు, వొకేషనల్ కావచ్చు, మీరు నేర్చుకోవడానికి చాలా రకాల విషయాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ టెక్నికల్గా మీరు ఇప్పుడు మొబైల్ ఫోన్ వాడుతున్నారు అందరూ కూడా. సో మొబైల్ ఫోన్ని వాడడం మట్టుకే కాదు, దాని అవసరమైతే ఒక్కోసారి రిపేర్ చేసేటువంటి టెక్నాలజీ మీకు రావాలి అంటే మొబైల్ రిపేరింగ్ ఈ షార్ట్ టర్మ్ కోర్సులో మీరు నేర్చుకోవచ్చు. సో అదేవిధంగా ఎలక్ట్రికానికి సంబంధించినటువంటి విషయాలు మీ ఫ్యూచర్లో మీరు బీటెక్ వైపు వెళ్ళే వాళ్ళైతే ఎలక్ట్రికల్ ఐటమ్స్ సంబంధించినటువంటి రిపేరింగ్ ఏ విధంగా చేస్తారటువంటి షార్ట్ టర్మ్ కోర్సు మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మెకానికల్ కావచ్చు, లేకపోతే కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్ వెళ్ళే వాళ్ళకి ఆటో క్యాడ్ లాంటి సాఫ్ట్వేర్ కావచ్చు, డిజైనింగ్ సాఫ్ట్వేర్ కావచ్చు, మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఫ్యూచర్లో మీరు ఫోటోగ్రఫీ మీద ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళు చూస్తున్నారు ఖాళీగా ఉండడానికి ఏం లేదు, ఎవరు ఏదైనా సరే రీల్స్లో కావచ్చు, యూట్యూబ్లో కావచ్చు, ఎక్కడైనా సరే ఎడిటింగ్ కోర్స్ నేర్చుకున్న వాళ్ళకి చాలా మంచి డిమాండింగ్ ఉంది విత్ ఏఐ టూల్స్. అంటే ఇప్పుడు ఈ టెక్నికల్గా నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. అందులో ఫోటోగ్రఫీ కావచ్చు, ఎడిటింగ్, వీడియో ఎడిటింగ్ కావచ్చు, లేదా మెడికల్ ఫైర్ సంబంధించినటువంటి ఎయిడ్స్ కావచ్చు, లేదా బేసిక్ నర్సింగ్ స్కిల్స్ కావచ్చు. మీరు ఫ్యూచర్లో బైపీసీ లాంటి కోర్స్ చేసుకోవాలనుకున్నారు, సో వాళ్ళు టర్మినాలజీ అంటే బేసిక్ ఇంటర్మీడియట్లో బైపీసీ తీసుకున్న వాళ్ళు ఫ్యూచర్లో ఎంబీబీఎస్ చేస్తా అనుకుంటే బేసిక్ టర్మ్స్ ఏమున్నాయి, సో టర్మ్స్ అండ్ టర్మినాలజీ నేర్చుకోండి. ఫస్ట్ ఫండమెంటల్ బేసిక్ ఎయిడ్స్ అంటే ఫార్మల్గా ఫండమెంటల్గా ఒక అబ్బాయికి ఫస్ట్ ఎయిడ్ ఏ విధంగా చేయాలి, ఒక అమ్మాయి కంటే మించి ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ ఎయిడ్ ఏ విధంగా చేయాలి అంటే బేసిక్ నాలెడ్జ్ని ఈ ఫార్టీ వన్ డేస్ డ్యూరేషన్ మీకు ఏదైతే టైం గ్యాప్ ఉందో మధ్యలో, అంటే యావరేజ్ ఫార్టీ వన్ డేస్ చెప్తున్నాను. సో ఈ ఫార్టీ వన్ డేస్ డ్యూరేషన్ గ్యాప్లో కనుక మీరు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే మాత్రం అసలు మిమ్మల్ని ఆపేవారు లేరు. సో ఇది టీ, టీ అంటే ఏంటిది? టెక్నికల్, తర్వాత మీకు సంబంధించినటువంటి వొకేషనల్ సంబంధించినటువంటి నాలెడ్జ్ అంటే వృత్తిపరమైనటువంటి నాలెడ్జ్ పెంచుకోవడం కోసం ఈ షార్ట్ టర్మ్ కోర్సు ఉపయోగించుకోండి. అదేవిధంగా ఇప్పుడు నేనేమన్నాను, టీసీఎస్సి అన్నాను. సో సి అంటే ఇక్కడ communication and personal development. So communication and personal development is the most key factor in your life. So మీరు మీరు చెప్పినా చెప్పకపోయినా మీరు గుర్తుంచుకోండి, లైఫ్లో ఎవరి దగ్గర అయితే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఉన్నాయో, సో ఎవరి దగ్గర అయితే కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయో, so those are the successful people in the society. మీరు ఏమన్నానండి, సో ఎవరి దగ్గర అయితే సక్సెస్ఫుల్గా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయో, సో ఎవరి దగ్గర అయితే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఉంటాయో, సో వాళ్ళని ఆపేటువంటి నాలెడ్జ్ అసలు ఇంకా ఎవరు ఎవరి తరం కూడా కాదు. అందుకే సో ఈ ఈ టైంలో మీరు నేనేం మీరు ఏం చేస్తారంటే ఈ ఈ డ్యూరేషన్, ఈ షార్ట్ టర్మ్ డ్యూరేషన్ మీరు ఏం చేస్తారంటే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ షార్ట్ టర్మ్లో అంటే మీకంటూ ఒక ఏమంటారు ఎఫెక్టివ్ Public Speaking అంటే మీన్స్ ఈ టైంలో మీరు ఏం చేయాలి, ఒక వ్యక్తితో మనం ఏ విధంగా మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూచర్లో డాక్టరే అవుతున్నారు, సో డాక్టర్ అయితే ఒక పేషెంట్తో ఏ విధంగా మాట్లాడాలి, అది కూడా ఒక ఆర్ట్ అండి. సో ఆర్ట్ అంటే ఏదో ఒక నేర్చుకోవడం, ఒక స్కిల్, ఆ స్కిల్ డెవలప్ చేసుకోవడంలో భాగంగా ఒక ఒక వ్యక్తి ఇంకో ఎదుటి వ్యక్తితో ఏ విధంగా మాట్లాడాలనే విషయం నేర్చుకోవడం కూడా ఒక భాగం. ఇప్పటిదాకా మీరు సబ్జెక్ట్ ఓరియంటెడ్గా నేర్చుకున్నారు, బట్ ఈ రోజు నుంచి మీరు మీ లైఫ్లో మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏ విధంగా ఉండాలి. పర్సనాలిటీ డెవలప్మెంట్ పర్సనల్గా మనకు పర్సనాలిటీ కనబడే ఫిజికల్ అపియరెన్సే కాదు, మెంటల్గా కూడా మీరు పర్సనల్ డెవలప్మెంట్ చేసుకోవాలి. అంటే ఒక నీట్కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థి కనీసం అంటే ఒక క్యాండిడేట్ కనీసం ఎన్ని ఎన్ని గంటలు చదవాలి, ఏమేమి నేర్చుకోవాలి అంటే మీరు మెంటల్గా మిమ్మల్ని లాస్ట్ టైం ఇప్పుడు షార్ట్ టర్మ్ గోల్ నుంచి లాంగ్ టర్మ్ గోల్కి వెళ్ళేటట్టుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడం కోసం చేసేటువంటి ప్రయత్నమే ఈ షార్ట్ టర్మ్ వెకేషన్స్. కాబట్టి ఈ షార్ట్ టర్మ్ వెకేషన్ని మంచిగా ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు చెప్పినటువంటి సి, మన సెకండ్ సి అన్నాం కదా, second term T C T C C అంటే ఇక్కడ కమ్యూనికేషన్స్ అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్. ఇందులో మీరు ఏం నేర్చుకోవచ్చు అంటే effective public speaking, spoken English సంబంధించినట్టు కావచ్చు, అదేవిధంగా Interview skills సంబంధించి కావచ్చు, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఏ విధంగా చేసుకోవడం, లేదా మెమొరీ టెక్నిక్స్ కావచ్చు, లేదా స్టడీ స్కిల్స్ ఏ విధంగా ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు ఫోకస్ చేయండి. టైం దొరికితే కొన్ని కొత్త విషయాలు నేర్చుకునే ప్రయత్నం చేయండి. రోజుకు ఒక్కటే విషయం నేర్చుకోండి, బాగా ఏం అవసరం లేదు, ఒక్క విషయమైనా సరే మీ లైఫ్ని సెటిల్ చేయొచ్చు. కాబట్టి ఇప్పుడు సి అంటే ఏమని చెప్పుకున్నాం, కమ్యూనికేషన్ అండ్ పర్సనల్ డెవలప్మెంట్ అంటున్నాము. సో దీంట్లో మీరు చేసేటువంటి ఒక అంశాలు ఏంటంటే, మీరు నేర్చుకునే అంశాలు ఈ షార్ట్ టర్మ్ కోసం మీరు నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్, అంటే ఎలా మాట్లాడాలి, ఎదుటి వారిని ఏ విధంగా ఆకట్టుకోవాలి. సో అది ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీకింగ్. అదేవిధంగా కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే మీరు ఏదైనా ఒక కొత్త లాంగ్వేజ్ నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ టైంలో ఈ పదమూడు నుంచి పంతొమ్మిది సంవత్సరాలు టీనేజ్ ఏదైతే ఉందో ఈ టీనేజ్ మీ బ్రెయిన్ ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుందంటే మీరు దేని మీద ఫోకస్ చేస్తే దాని మీద అలా ఓకగా మాట్లాడడానికి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటుంది మీ బ్రెయిన్. కాబట్టి దాన్ని ప్రాపర్గా వాడుకునే ప్రయత్నం చేయండి. సో అది సి. నెక్స్ట్ మనం ఇప్పుడు టీసీని కంప్లీట్ చేసుకున్నాము. అదేవిధంగా నెక్స్ట్ సి, ఇక్కడ సి మూడోది టీసీసీఎస్ అన్నాం కాబట్టి అందులో సి అంటే career based oriented courses. So career based oriented courses అనేవి కూడా మనకు ఉంటాయి. సో అందులో కెరీర్ బేస్డ్ ఓరియంటెడ్ కోర్సెస్ మనకి ఏముంటాయంటే బేసిక్ కంప్యూటర్స్, ఎందుకంటే ఇది ట్వంటీ ఫస్ట్ సెంచరీ మనం చూస్తున్నాము, ఎక్కడికి వెళ్ళినా ఏ రంగాన్ని తీసుకున్నా అక్కడ కంప్యూటర్ అనేది తప్పనిసరిగా ఉంది. సో బేసికల్గా మనం ఎంత మొబైల్ ఫోన్ వాడినప్పటికీ కూడా ఎంతో కొంత కంప్యూటర్ పరిజ్ఞానం అనేది తప్పనిసరి. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు బ్రౌజింగ్ చేయాలన్నా, ఈమెయిల్ చేయాలన్నా, ఏది చేయాలన్నా మొబైల్తో మీరు చేస్తారు. అఫ్ కోర్స్ అన్ని మొబైల్లో చేయలేం కదా, కొన్ని తప్పనిసరిగా కంప్యూటర్ బేస్ మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కంప్యూటర్ కోర్సు మీద ఫోకస్ చేయండి. మినిమం ఫండమెంటల్ బేసిక్స్ అయినటువంటి ఒక D C A diploma in computer applications కావచ్చు, లేకపోతే స్టార్టింగ్ స్టార్టింగ్ బేసిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ బేసిక్స్ సంబంధించిన అన్ని నేర్చుకోండి. ముఖ్యంగా కామర్స్ విద్యార్థులు అయితే టాలీ మీద ఫోకస్ చేయండి. అదేవిధంగా కొంచెం మీరు ఫ్యూచర్లో ఇంకా ఈ డిజిటల్ అంటే మీరు ఫ్యూచర్లో మీరు మార్కెటింగ్ ఓరియంటెడ్గా చేసుకోవాలంటే మనకు మార్కెటింగ్ సంబంధించినటువంటి డిజిటల్ మార్కెటింగ్ సంబంధించినటువంటి కోర్సెస్ ఉన్నాయి. అందులో ఎస్ఈఓ చేయడం, social media, content writing like ఇలాంటి వాటి మీద కూడా మీరు ఫోకస్ చేయొచ్చు. అదేవిధంగా గ్రాఫిక్ డిజైనింగ్ కావచ్చు, వెబ్ డెవలప్మెంట్ కావచ్చు, అంటే వెబ్ డెవలప్మెంట్లో మీరు హెచ్టిఎంఎల్ కావచ్చు, సిఎస్ కావచ్చు, జావా స్క్రిప్ట్స్ కావచ్చు. దీనికి సబ్జెక్ట్ అంటే మీరు టైం మీరు ఏం చదువుతున్నా అవసరం లేదు, ఇక్కడ మీరు సబ్జెక్ట్ నేర్చుకోవడానికి ఎలిజిబుల్ అయితే చాలు. అంటే మీ మైండ్ని ప్రాపర్గా ట్రైనింగ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అదేవిధంగా సైబర్ సెక్యూరిటీ కావచ్చు, ఎథికల్ హ్యాకింగ్ కావచ్చు, అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ అండ్ బిజినెస్ స్కిల్స్ కావచ్చు, మీరు ఫ్యూచర్లో ఏదైనా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయొచ్చు, దానికి సంబంధించిన స్కిల్స్. సో ఇవన్నీ కూడా మీకు కెరియర్ ఓరియంటెడ్ కోర్సు మీరు నేర్చుకోండి. సో అందులో మీరు ఏమి నేర్చుకుంటున్నారు కెరియర్ ఓరియంటెడ్ కోర్సు వచ్చేసి బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ తెచ్చుకోండి, కామర్స్ విద్యార్థులు టాలీ నేర్చుకోండి, అదేవిధంగా డిజిటల్ మార్కెటింగ్ కావచ్చు, గ్రాఫికల్ డిజైనింగ్ కావచ్చు, వెబ్ డిజైనింగ్ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ సంబంధించిన విషయాలు కావచ్చు, ఎథికల్ ఎథికల్ హ్యాకింగ్ అనేది చాలా చాలా విలువైనటువంటి కోర్సు ఉంది, అది కూడా మీరు నేర్చుకోవచ్చు. ఎంటర్ప్రెన్యూర్ అండ్ బిజినెస్ స్కిల్స్ నేర్చుకోవడానికి కూడా మీకు ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మీ బ్రెయిన్ ఇప్పుడు ఎంత షార్ప్గా పనిచేస్తుందో దాన్ని అంతవరకు వాడేసేయండి అంతే ప్రాపర్గా. సో ఆ విధంగా చేస్తూ లాస్ట్ది మనకు skill based and hobby courses కూడా ఉన్నాయి. మనకు స్కిల్ బేస్డ్ హాబీ కోర్సెస్ మనకి ఏమున్నాయంటే కుకింగ్ కావచ్చు, బేకింగ్ కావచ్చు. ఇవాళ గ్రేట్ పర్సనాలిటీ స్వామి వివేకానంద లాంటి వారు కూడా ఖాళీ సమయం దొరికితే వంట వంట చేయడం కూడా నేర్చుకున్నటువంటి రోజులు ఉన్నాయి. సో తను స్వయంగా చెప్పినటువంటి రోజుల్లో స్వామి వివేకానంద లాంటి గారు, అదే అబ్దుల్ కలాం లాంటి వారు కూడా చాలా మంది ఇక్కడ ఏం చెప్తున్నారు, గొప్ప గొప్ప వాళ్ళు సమయం దొరికితే కుకింగ్ కూడా నేర్చుకున్నారు. అంటే మనం చెప్పలేం ఎలాంటి సమయం ఏ విధంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ షార్ట్ టర్మ్ కోర్సులో మీకు వీలైతే కుకింగ్ సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా నేర్చుకోండి. తర్వాత బేకింగ్ సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, యోగా, మెడిటేషన్, అదేవిధంగా మ్యూజిక్ కావచ్చు, డాన్స్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, క్రాఫ్ట్ కావచ్చు. సో ఇవన్నీ కూడా మీకు ఏంటంటే స్కిల్ బేస్డ్ సంబంధించి, హాబీ బేసెస్ సంబంధించినటువంటి కోర్సెస్. ఇందులో మీకు ఏది నచ్చితే అది నేర్చుకోండి. సో ఏం లేదు, ఈ ఫార్టీ వన్ డేస్ని మీరు ఎంత ప్రాపర్గా వాడుకుంటే మీ లైఫ్లో మీరు అంత ఎర్నింగ్, అంటే ఎర్నింగ్ లెర్నింగ్ స్టేజ్ ఎంత స్టాండర్డ్గా ఉంటే ఎర్నింగ్ స్టేజ్ అంత బాగా గట్టిగా ఉంటుందంటారు. కాబట్టి సో మీ లైఫ్లో మంచి ఎర్నింగ్స్ రావాలి ఫ్యూచర్లో అంటే ఇప్పుడు ఏం లేదు, ఈ ఫార్టీ వన్ డేస్ మీ ఫ్రెండ్స్ తోటి ఎక్కడెక్కడికో తిరుగుతూ ఉంటారు. సో టైంని వృధా చేస్తున్నారని అనను, ఎందుకంటే ఏజ్ అలాంటిది. ఈ టీనేజ్లో మీరు ఏం చేయాలి, తప్పనిసరిగా ఎగ్జామ్స్ అయిపోయినాయి కాబట్టి మనకు కంపల్సరీగా పార్టీస్ ఉంటాయి, ఫ్రెండ్స్ మీటింగ్ ఉంటుంది, టూర్స్ ఉంటాయి, ఎక్కడికో వెళ్తాం, ఏదో చేస్తూ ఉంటాం, లైక్ ఇవన్నీ చేస్తూ ఉంటాం. అఫ్ కోర్స్ అఫ్ కోర్స్ ఇవి చేస్తూనే చేయండి. చేస్తూనే ఇంకొకటి కూడా ఉంది, మీ లైఫ్, మీరు అనుకున్నటువంటి ఒక గోల్డెన్ లైఫ్ మీ చేతిలోనే ఉంది. సో ఆ గోల్డెన్ లైఫ్ మీ చేతిలోకి రావాలి అంటే తప్పకుండా ఇప్పుడు మీ లైఫ్లో విలువైనటువంటి సమయాన్ని ప్రాపర్గా వాడుకుంటే అసలు మిమ్మల్ని ఆపేటువంటి వ్యక్తే లేదు, శక్తే లేదు. కాబట్టి మీరు ఇవాళ ఒక నార్మల్ వ్యక్తే కావచ్చు, ఇప్పుడు ఈ ఏదైతే షార్ట్ టర్మ్ డ్యూరేషన్ వెకేషన్స్ ఏవైతే ఉన్నాయో దీన్ని ప్రాపర్గా వాడుకుంటే మీరే అతిపెద్ద శక్తి, మీరే పెద్ద ఆటం బాంబ్ లాగా తయారు కావచ్చు. అంటే మీన్స్ మీ లైఫ్లో ఒక గొప్ప సక్సెస్ అనేటువంటి బాంబ్ బ్లాస్ట్ జరగాలి అంటే, సక్సెస్ అనేటువంటి ఒక పెద్ద విజయం మీ లైఫ్లోకి రావాలంటే ఈ రోజు మీరు చేసే ప్రతి సమయం ఏ విధంగా మీరు ప్రాపర్గా వాడుకుంటారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి my dear friends, so tenth class అయిపోయింది, ఇంటర్మీడియట్ అయిపోయింది, ఇంకా నా ఫ్రెండ్స్ నా వ్యవస్థ అని కాకుండా ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పినటువంటి చిన్న అబ్రివేషన్ టీసీసీఎస్. టీసీసీఎస్. టీ అంటే టెక్నికల్ బేస్ సంబంధించి కావచ్చు, సి అంటే కమ్యూనికేషన్ పర్సన్గా పర్సనల్గా నేర్చుకోవచ్చు. అదేవిధంగా ఇంకోటి ఇంకో సి అంటే కమ్యూనికేషన్తో పాటు మీకు కెరీర్ ఓరియంటెడ్ కోర్సెస్ కావచ్చు, లాస్ట్ ఎస్ అంటే మీ స్కిల్ బేస్డ్ కావచ్చు, హాబీ ఓరియంటెడ్ కావచ్చు ఉన్నటువంటి ఈ యొక్క నాలుగు అబ్రివేషన్ లాగా పెట్టుకొని సో ఇందులో ఏదో ఒకటి కామన్గా మీ లైఫ్లో ఒకటి ఉంటుంది. సో వాటి మీద మీరు ఫోకస్ చేయండి. ఈ షార్ట్ టర్మ్ పీరియడ్ని, షార్ట్ టర్మ్ వెకేషన్ని మంచిగా వాడుకోండి, స్కిల్ని డెవలప్ చేసుకోండి, సక్సెస్ని సాధించండి. మిమ్మల్ని ఎవ్వరూ ఆపేది లేదు. సో మిమ్మల్ని మీరు ఆపుకుంటే మీ జీవితంలో చాలా చాలా వెనుకబడిపోతూ ఉంటారు. సో మిమ్మల్ని ఆపేటువంటి శక్తి లేకుండా ఉండాలంటే సో ఈ రోజు నువ్వు ఎంత లెర్న్ చేస్తే నువ్వు ఫ్యూచర్లో అంత ఎర్నింగ్ చేస్తావు అన్నటువంటి ఈ యొక్క కీలకమైనటువంటి కీ పాయింట్ని మర్చిపోకుండా లైఫ్లో సక్సెస్ సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you one and all, thank you very much.